హలో అండి, హలో ఎవ్రీవన్. ఈరోజు పెసలు, మొలకలెత్తిన పెసలతో సలాడ్ చూద్దాము. దానికి కావాల్సినవి పెసలు, రెండు కీర, రెండు క్యారెట్, ఒక ఆనియన్, ఒక లెమన్, కొంచెం coriander, salt and chilli powder, కొద్దిగా పెప్పర్. దీనికి కావాల్సినవన్నీ తరిగి పెట్టేసుకున్నాను నేను. కీరా, కొరియాండర్, క్యారెట్ ఇలా తురుముకున్నాను తినడానికి బాగుంటుందని, ఆనియన్స్. ఓకే, ఈ స్ప్రౌట్స్ తీసుకొని దీనిలో ఈ క్యారెట్, ఆనియన్, ఈ కుకుంబర్, దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా లెమన్ జ్యూస్, కొద్దిగా బ్లాక్ పెప్పర్. అంతే అంతే అండి. పెసలు మంచిగా మొలకెత్తినవి, సలాడ్ రెడీ. చాలా హెల్దీ, డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిపైన కొరియాండర్ గార్నిష్ చేసేద్దాం. అంతే, సలాడ్ రెడీ.